నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం ఎంతో నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నటువంటి ఏపీఎస్ఆర్టీసీ బాకరాపేటకు లోపలికి వెళ్ళడం కోసం రాంగ్ రూట్లో వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సును చూసి చాలా బాధేసింది, అంతే కోపం కూడా వేసింది. ఇటు సైడ్ లెఫ్ట్లో నుంచి వెళ్ళి అక్కడ ఒక సర్కిల్ ఉంది, ఆ సర్కిల్లో నుంచి రైట్ వెళ్ళి బాకరాపేటకు వెళ్ళాల్సినటువంటి ఆర్టీసీ బస్సులు ఆ సర్కిల్ ముందు స్పీడ్ బ్రేకర్ ఉందనో లేకపోతే ఇది ఒక 50 మీటర్ల డిస్టెన్స్ పెరుగుతుందనో దేనికోసమో తెలియదు, కానీ వాళ్ళు బాకరాపేటకు ముందుకు రాగానే అలా రైట్లో రాంగ్ రూట్లో, ఆ రూట్లో ఆ పక్క నుంచి వచ్చే వెహికల్స్ వస్తూ ఉంటాయి. అంటే బాకరాపేట నుంచి కావచ్చు, లేకపోతే మదనపల్లి పీలేరు నుంచి వచ్చే బస్సులు ఆ రూట్ నుంచి రావద్దు. ఇది సర్కిల్. ఈ సర్కిల్లో ఇక్కడికి వచ్చి ఇక్కడ రైట్ తిరగాలి బాకరాపేటకు వెళ్ళడానికి. కానీ ఆ ఆర్టీసీ బస్సులు అక్కడే రైట్ తీసుకొని వెళ్తున్నాయి. అదేవిధంగా ఆపోజిట్లో ఏదైనా వెహికల్ వస్తే జరగరానిది ప్రమాదం జరిగితే దానికి బాధ్యత ఎవరు వహించాలి? ఇప్పటికి జరుగుతున్న ప్రమాదాల పరిస్థితి ఏంటి? ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి. ఇలాంటి డ్రైవర్లకి ఒకసారి గట్టిగా వార్నింగ్ ఇవ్వండి. ఇది చాలా ప్రమాదకరం, ప్రజల జీవితాలతో ఆటలాడడం ఇది. దయచేసి ఇలాంటి డ్రైవర్లకి, ప్రతి డ్రైవర్కి మీరు ఇండికేషన్ ఇవ్వాలి, వార్నింగ్ ఇవ్వాలి. ఎలా వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్ళాలి, ఎంత స్పీడ్తో వెళ్ళాలి అనేది ఖచ్చితంగా మీరు వార్నింగ్ ఇవ్వకపోతే ఇంకా ఎన్ని ప్రమాదాలు చూడాలో, ఎన్ని ప్రాణాలు కోల్పోవాలో ఈ రాష్ట్రంలో ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకే పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.